మనసులో ఏదైనా అనుకుంటే అడగక్కర్లేదు, అనుకున్న దానికంటే ఇంకా శతాధిక వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. ఏ లోటు లేకుండా ఈనాటికి ఈ జీవిక సాగుతోందంటే సింహాద్రినాథుని యొక్క దివ్యమైన కటాక్షం. చల్లటి తండ్రి, చందనంలోని వేలుపు కదా, కనుక ఇటు నుంచి ఏమీ లేకపోయినా అటు నుంచి పరిపూర్ణ అనుగ్రహాన్ని వర్షించేటటువంటి స్వామి. పెద్దల యొక్క కటాక్షం. ఒకమారు పెద్దలను స్మరించుకోవాలి. మా స్వామివారి యొక్క సంబంధం వలన పెద్దలందరి కటాక్షం లభించింది. మహామహిమోపాధ్యాయులు కీర్తిమూర్తి ప్రతివాది భయంకరం అన్నంగరాచార్య స్వామి వారు చాలా ప్రేమించి, అంటే మా స్వామివారి సంబంధాన్ని బట్టే, ఒకవేళ నేను ఎప్పుడైనా వారికి ఒక విజ్ఞాపన పంపడం ఆలస్యం అయితే వారే ఒక పత్రికను పంపించేవారు. ఎన్నై మరందిరుందాయే, నన్ను మర్చిపోయావు నువ్వు, కదాచిత్ దృష్టిపథం అవాప్నూహి, ఎప్పుడైనా ఒకసారి కనిపించవయ్యా. అంత పెద్ద మహానుభావుని యొక్క కటాక్షం. ఏమైనా నాలుగు మాటలు మాట్లాడుతున్నామంటే వీరందరి యొక్క ప్రభావమే. ఎవరిని నేను ఆరాధించానో వారందరూ తమ తమ పురస్కారముల ద్వారా మళ్ళా నన్ను అనుగ్రహించారు. మా రాజహంస స్వామి వారు అన్నంగరాచార్య స్వామి వారి యొక్క తిరునక్షత్ర సందర్భంగా వారి పురస్కారము, నన్ను కుమారుడిగా సభలోనే చెప్పుకున్న మా రఘునాథాచార్య స్వామి వారి కవిశాబ్దిక కేసరి వారి అనుగ్రహాన్ని, నాకు చాలా ఆరాధన కీర్తిమూర్తి అభినవ గీతాచార్యులు గోపాలాచార్య స్వామి వారు అంటే చిన్నజీయర్ స్వామి వారి ద్వారా గోపాలోపాయనం వారి యొక్క కటాక్షం, భట్ట స్వామి వారు అంటే చాలా ప్రీతి, కోరుకొండలో వారి యొక్క పురస్కారం అంటే వారి కటాక్షం, పెద్దల యొక్క కటాక్షం. వీరందరూ ఆదర్శ పురుషులు. ఇవాళ నాలుగు మాటలు మాట్లాడుతున్నామంటే ఎలా మాట్లాడాలి, వారిని చూచే నేర్చుకున్నాను నేను. భట్టస్వామి వారి గొప్పతనం ఏమంటే వాచి ఉండదు వారికి, కానీ నలభై నిమిషాల ఉపన్యాసం అంటే నలభై నిమిషాలే ఉంటుంది. అందులో విషయము ఉంటుంది, ఆహ్లాదకరంగానూ ఉంటుంది, చాలా ప్రభావం వారి యొక్క ప్రభావం, ఆ శ్లోకం చదివే విధానం కానీ మరొకటి కానీ వారి ప్రభావమే ఎక్కువ. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు చాలా ప్రేమించి సింహాద్రినాథుని సన్నిధానానికి చేర్చిన వారు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారు. మా స్వామివారికి చాలా అభిమానం, ఉపన్యాసం అంటే ఇలా ఉండాలిరా అని చెప్పారు. ఎందుచేత అంటే అనవసరమైనటువంటి ఒక్క మాట ఉండదు, అవసరమైన విషయం తప్ప ప్రక్కకు వెళ్ళడం అనేది ఉండదు. శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారి యొక్క వారి కటాక్షం కూడా వారి కుమారుల ద్వారా వారి పురస్కారం లభించింది. ఇలా పెద్దలందరి కటాక్షం లభించడం వలన ఇవాళ ఇలా మనగలుగుతున్నాం, ఇంతమంది అభిమానాన్ని పొందగలుగుతున్నాం. విశేషించి ఇవాళ శ్రీరంగం నుండి తాయార్ కటాక్షం, పెరియనంబి గారు అంటే మా వంశానికి మూల పురుషుడు. దర్శనం కోసం దర్శనం వసగిన మహాపురుషులు ఇరువురు. ఒకరు పెరియనంబి గారు, మరొకరు కూరత్తాళ్వాన్. భగవద్రామానుజులను కాపాడుకోవడం కోసమని వారి దర్శనములను, వారి నేత్రములను త్యాగం చేసిన మహాపురుషుడు. శ్రీరంగంలో ఉన్న సమయంలో ఒకనాడు భగవద్ రామానుజులకు శ్రీరంగమునకు ఏదో కీడు కలుగబోతోంది అని ఒక అనుమానం కలిగింది. వారి ఆచార్యులు పెరియనంబి గారు సాక్షాత్తు పంచ సంస్కారములను ప్రసాదించి మంత్రోపదేశం చేసిన పంచాచార్య పదాశ్రిత అన్నదానిలో ప్రధానమైన ఆచార్యులు పెరియనంబి గారు. మూవరి మొదల్వర్ అంటారు కదా ఆచార్య హృదయకారులు. వారిని అయ్యా ఏదో శ్రీరంగానికి ఏదైనా ప్రమాదం కలుగుతుందేమో అని అనిపిస్తోంది నాకు అని అంటే పెరియనంబి గారు నాకు ఎవరినైనా నీడలు అడిగారు అంటే నీడ పాదరేఖ అలా ఉండేవారిని ఒకరినివ్వండి నాకు అని అడిగి ఒక రోజున అర్ధరాత్రి మంత్రాక్షతలను జల్లుతూ శ్రీరంగం చుట్టూ పరిక్రమించారు పెరియనంబి గారు. మనకి కొలివెడుగులో వాటిలో మనకి చరిత్ర కనబడుతుంది, గురు పరంపరా ప్రభావంలోనూ ఉంటుంది. అలా ఉండేవారు కావాలి. అంటే ఎందుకండి, ఎక్కడికండి, ఏమి చదువుతున్నారండి, ఇలా ఏం అడగకూడదు. నీడ మనల్ని అడుగుతుందా, పాదరేఖ మనల్ని అడుగుతుందా? అడగదుగా. అలా ఉండేవారు నాకు ఒకరిని ఇవ్వండి అంటే కూరత్తాళ్వాన్ని కూరత్తాళ్వాన్ని వెంట తీసుకుని అర్ధరాత్రి దీపం వీరు అక్షతలను చల్లుకుంటూ వెళ్ళారు. ఆ ప్రభావం శ్రీరంగానికి కలిగింది, కానీ వారిరువురికి నేత్రావరోధం కలిగింది. అంటే అలా దివ్యదేశ వైభవాన్ని కాపాడడం కోసమని తమ నేత్రములనే ఇచ్చిన మహాపురుషుడు పెరియ నంబి గారు అంటే మహాపూర్ణులు. అట్లాంటి మహాపురుషుల వంశంలో ఒకరు శాందనూరు అనే తమిళనాడులోని ప్రదేశానికి వెళితే అక్కడ నుంచి సుభద్రాచార్య స్వామి వారు అనేవారిని ఖానాపూర్ అనే ఒక అగ్రహారాన్ని ఇచ్చి, ఖానాపురం అనే అగ్రహారాన్ని ఇచ్చి ఒక జమీందారు గారు అక్కడికి తెచ్చుకున్నారు. వారు మాకు కూటస్థులయ్యి సరే ఇంకా ఆ తర్వాత ఇక్కడ బంధుత్వాలు బాంధవాలు అన్నీ ఏర్పడ్డాయి. అలా మూల పురుషుడైన శ్రీ పెరియనంబి వారి యొక్క వంశం నుండి మా పెరియనంబి స్వామి వారు శ్రీరంగం నుండి వేంచేయడం చాలా ఆనందజనకం. తలయల్లా కైమాదిలేనే అంటారు కదండి. కనుక వారికి రుణం ఎలా తీర్చుకోగలం? శ్రీరంగం నుంచి చాలా శ్రమపడి మధ్యలో అనేక కార్యక్రమాలు ఉన్నా అర్ధరాత్రికి ఇక్కడికి వచ్చి చేరారు. అట్లనే ఎప్పుడు శ్రీరంగం వెళ్ళినా తాయారు సన్నిధిలో ఉండే మా అర్చక స్వామి వారు చాలా అభిమానంగా ఉంటారు. వారు కూడా ఏం చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగించారు. ఇంతమంది అనుగ్రహం ఒక చోట చేరితే ఏదో ఒక రూపం ఇలా నడుస్తుంది. దానికి కారణం మీరందరి యొక్క అనుగ్రహం. ఇంతమంది పెద్దలు పరమాత్మ యొక్క పెరుమాళ్ళ యొక్క దివ్యదేశములు భోగ్య పాక త్వరే ఆచార్య హృదయంలో ఒక సూత్రం. నమ్మాళ్వారు వేంచేసి ఉండే ఆళ్వార్ తిరునహరికి చుట్టూ ఉండే నవ తిరుపతులలో ఒక దివ్య దేశంలో పెరుమాళ్ళు పుడుంగుడి కిడందు వరగుణమంగ ఇరుందు వైకుంఠతుள் నిன்று ఒక దివ్య దేశంలో నిలబడి వేంచేసి ఉంటారు, ఒక దివ్య దేశంలో పవళించి వేంచేసి ఉంటారు, ఒక దివ్య దేశంలో కూర్చుని వేంచేసి ఉంటారు పెరుమాళ్ళు. ఎందుకు ఇలా పెరుమాళ్ళు వేంచేసి ఉన్నారు అంటే భోగ్య పాకత్వరై అని నమ్మాళ్వారు అనే వారిని కటాక్షించడం కోసమని వేచి చూస్తూ, ఎక్కువసేపు వేచి చూడలేక కూర్చుని, ఇంకా ఎక్కువసేపు చూడలేక పడుకుని, ఇలా ఎప్పుడు పరిపక్వత కలుగుతుందా అని చూస్తున్నారు అంటారు. అలాంటి దివ్య దేశముల నుంచి పెరుమాళ్ళ యొక్క దివ్య అనుగ్రహాన్ని ప్రసాదింపజేసిన పెద్దలను ఇప్పుడు మన స్వామివారు మన ఇప్పుడు మనం ఆరాధించుకుంటాం. విశేషించి మరి ఇన్ని దివ్య దేశముల నుంచి మర్యాదలు వచ్చాయంటే సంధానకర్త ఒకరు ఉండాలి, సహృదయులైనటువంటి వారు ఒకరు ఉండాలి. మా ఆళ్వారు తిరునహరి రమణ స్వామి వారు, ఆళ్వారు తిరునహరి నాగులేరి రెండు కూడా వారి యొక్క ప్రీతి విశేషం ప్రవహించడం వలననే ఇన్ని దివ్య దేశముల నుంచి మర్యాదలన్నీ కూడా లభించాయి. ఇప్పుడు వారిని సత్కరించుకుంటారు. సాధారణంగా మేడ.